నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారబోతున్నాయా? చాలామంది చేస్తున్నటువంటి అంచనాల ప్రకారం డిప్యూటీ సీఎం పదవి చుట్టూనే రాజకీయం మొత్తం నడవబోతుందనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఏపీ పాలిటిక్స్లో ఏం జరుగుతుంది? మూడు పార్టీలు చట్టాపట్టాలు వేసుకుని ఒకదానికి ఒకటిగా నిలబడుతున్నటువంటి సంకేతాలు బయటికి కనిపిస్తుంటే ఈ ప్రచారం మాత్రం జోరుగా ఎందుకు సాగుతోంది? విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లలిత్ కుమార్ గారు అనలిస్ట్ ఉన్నారు. లలిత్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
ఈ రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు, దాదాపుగా 7 నెలలు. ఈ 7 నెలల్లో అభివృద్ధి అలానే రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన నిర్ణయాలు, ఈ చర్చ ఎంత జరిగిందో, ఎవరు ఎవరికంటే ఎక్కువ అనే చర్చ కూడా ఏదో రూపంలో జరుగుతూనే ఉంది. ఎవరు సృష్టిస్తున్నారు ఈ చర్చ అనేది తర్వాత అది, కానీ చర్చ మాత్రం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒకరే డిప్యూటీ సీఎం ఎందుకు అనేటువంటి చర్చ, అలానే ఆ పొజిషన్లో ఇంకొకరిని కూడా తీసుకోవాలి, లేదా ఒకరు రాజకీయాలు ఇక్కడ వదిలేసి ఆంధ్రప్రదేశ్ వదిలేసి కేంద్రానికి వెళ్ళిపోతారు, మరొకరికి బాధ్యతలు అప్పగిస్తారు, ఇట్లాంటి చర్చలు అన్నీ జరుగుతున్నాయి.
అవును,
ఏంటి కారణం ఏంటి?
అంటే ఇక్కడ ప్రత్యేకమైన కారణాలు ఏంటి లేవు. ఇక్కడ టీడీపీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ అనే వ్యక్తి పార్టీ నడపాల్సిన వ్యక్తి.
అవును
అతను గత 5 సంవత్సరాల్లో ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిందే, బాగానే ఉంది. తర్వాత జరిగిన పరిణామ క్రమాలలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈయన అరెస్టు, ఈయన మద్దతు కలిపేసి ఒక కూటమిగా ఏర్పాటు చేసి ముందుకు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు కూటమిగా విజయం సాధించారు.
అవును
అక్కడి వరకు బాగానే ఉంది. తర్వాత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ కార్యకర్తల్లో వీళ్ళకి ఏంటంటే ఫ్యూచర్ నాయకుడు టీడీపీకి ఎవరంటే నారా లోకేష్.
అవును
ఈయన ఏజ్ కూడా, చంద్రబాబు నాయుడు గారి ఏజ్ కూడా కొద్దిగా 1-2 ఇయర్స్ యాక్టివ్గా ఉండగలుగుతాడు ఆయన.
అవును
ఇప్పుడు ఆయన ప్రభుత్వాన్ని ప్లస్ పార్టీని చూసుకోవాలంటే ఇబ్బంది.
పార్టీ
ఇంకొకటి, లోకేష్ అనే వ్యక్తి ఇప్పుడు ఒక మామూలు ఎమ్మెల్యే గాను ఒక మంత్రిగాను ఉంటున్నాడు. ఇప్పుడు లోకేష్ అనే వ్యక్తికి ఒక పార్టీ నాయకుడిగా ఎదగాలంటే ఆ పార్టీలో ఇంకో విషయం ఏంటంటే మనకున్న బలమైన రాజకీయ పార్టీలో టీడీపీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది.
అవును
అటువంటి పార్టీకి 40 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీకి ఒక నాయకుడు కావాలి, భవిష్యత్ నాయకుడు.
భవిష్యత్ నాయకుడు.
భవిష్యత్తు నాయకుడు కావాలంటే కనుక క్యాడర్ అందరికీ అతను ఏదో మంత్రిగా ఉంటేనో ఎమ్మెల్యేగా ఉంటేనే ఆ ఇంపాక్ట్ క్యాడర్లో కనపడదు, కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కూడా ఒక ఐడెంటిటీ కావాలి. అప్పుడు ఏం చేస్తారంటే నారా లోకేష్ని కూడా మనం ఒక స్థాయిలో చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అతని వయసు 41, నెక్స్ట్ 29కి వచ్చేసరికి 45 సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ టర్ములో అతన్ని ఎలివేట్ కాకపోతే పార్టీలో ప్రజల్లోకి మరింతగా అతనికి ఒక ఐడెంటిటీ రాకపోతే కనుక క్యాడర్లో కానీ వీటిలో కానీ యాక్టివ్నెస్ ఉండదు.
ఓకే.
ఇట్లా చంద్రబాబు నాయుడు గారికి కూడా పార్టీని చూడటము, ప్రభుత్వాన్ని చూడటము ఆయనకు ఇబ్బంది. కాబట్టి ప్రభుత్వాన్ని ఆయన చూసుకుంటే పార్టీ వ్యవహారాలను ఈయన చూసుకునే విధంగా కార్యకర్తలు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా లోకేష్ వైపు చూస్తున్న మాట వాస్తవం.
ఇప్పుడు ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఒక అంశం తెర మీదకి వచ్చింది. యాక్చువల్గా ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఈ టీడీపీ స్ట్రక్చర్లో, పార్టీ స్ట్రక్చర్లో లేదంటున్నారు.
లేదు. అవును.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది క్రియేట్ చేసిన తర్వాత నారా లోకేష్ని ఒక డిప్యూటీ సీఎంగా చూడాలి అంటే చంద్రబాబు నాయుడు తర్వాత ఇతనే నాయకుడు. ఆ డిప్యూటీ సీఎం హోదాలో ఉంటే కనుక ఆ అనుభవం కూడా రాబోయే భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. కాబట్టి టీడీపీకి వారసుడు ఎవడు? లోకేష్ గారు.
లోకేష్.
లోకేష్ అనే వ్యక్తి ఇప్పుడు ఆయనకు పార్టీ పగ్గాలు అప్పచెప్తే పార్టీ వ్యవహారాల మీద పట్టు వస్తుంది. ప్లస్ చంద్రబాబు నాయుడు గారికి పాలన మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ తర్వాత ఇతనికి ఒక డిప్యూటీ సీఎంగా హోదా ఇస్తే తను కూడా అడ్మినిస్ట్రేషన్లో పట్టు సాధించే అవకాశం ఉంటుంది.
కానీ అంటే ఇవన్నీ ఇంటర్నల్గా కార్యకర్తలు లేదా అభిమానులు, ఎందుకంటే ఎవరికి వారికి అభిమానులు ఉంటారు. సో ఆ అభిమానుల కేటగిరీలో జరుగుతున్నటువంటి చర్చ, లేదంటే నిజంగా క్యాబినెట్లో ఇటువంటి ప్రతిపాదనలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఎప్పుడు కూడా ఒకవేళ క్యాబినెట్లో చర్చలు లేకపోయినా కూడా బయట కార్యకర్తల్లో వచ్చే ఫీడ్బ్యాక్ను తీసుకొని, ప్రజల్లో వచ్చే చర్చను ఫీడ్బ్యాక్ తీసుకొని అతని భవిష్యత్తును కూడా చంద్రబాబు నాయుడు చూస్తాడు కదా.
అవును అవును
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా లోకేష్ అనే వ్యక్తి భవిష్యత్తు కూడా ఆయన గమనించుకుంటాడు కదా.
అవును.
అతను ఎదగాలని కోరుకునే వ్యక్తే పవన్ కళ్యాణ్ కూడా. లోకేష్ అనే వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడు కుమారుడు, కష్టపడి గెలిచి మంగళగిరిలో ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడ గెలిచి మంచి ఉన్నత చదువు ఉంది, కష్టపడి పోరాడి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని అయితే అవమానాలు ఎదుర్కొన్నాడో ఇదే లోకేష్ కూడా అన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు.
అక్కడ ఏగా 90,000 పైగా 92,000 ఓట్ల మెజారిటీ.
కష్టపడి పోరాడి మంగళగిరిలో గెలిచి తనకిష్టమైన మినిస్ట్రీస్ తీసుకొని దాని మీద 24 గంటలు వర్క్ చేస్తున్నాడు.
అవును
ఆ పార్టీలో కూడా ఒక వ్యక్తి ఎదగాలని కోరుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు కూడా.
అవును.
కానీ ఈ టర్మే అతనికి, ఎందుకంటే 40 ఏజ్, 29 అంటే 45 ఇయర్స్ వస్తాయి. ఈ లోపల తను ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి అతని ఎదగడానికి క్యాడర్లో కానీ, పార్టీలో కానీ, ప్రజల్లో కానీ ఒక ఐడెంటిటీ.
కానీ ఒకటి గతంలో కూడా లోకేష్ గారికి ఎలివేషన్ ఇవ్వడం వల్లనే 2019లో కూటమిలో చిచ్చు రాజుకుంది అనేటువంటి ఒక చర్చ ఉంది. ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారిని ప్రొజెక్ట్ చేయాలి, ఒకవేళ పార్టీ వైస్ ప్రెసిడెంట్ అంటే వైస్ ప్రెసిడెంట్ మీన్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, మీరు అన్నట్టుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన్ని ఎలివేట్ చేసి ఆ బాధ్యతలు అప్పగిస్తే పార్టీ పరంగా పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు. దాంతోపాటు ఇద్దరు డిప్యూటీ సీఎంలు అనేటువంటి చర్చ తీసుకొస్తే కూటమిలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండదా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు, 15 ఏళ్ళు ఈ కూటమి ఉండాలి అని నేను కోరుకుంటున్నానని చాలా స్పష్టంగా చెప్పారు. మళ్ళీ ఒకరి పైన ఒకరి కింద అనేటువంటి చర్చకి చంద్రబాబు నాయుడు గారు పైన ఉంటారు, నెక్స్ట్ లెవెల్ 1, 2, 3 అనేటువంటి షేరింగ్ అనేది జరిగిపోయింది ఆల్రెడీ.
ఈ కొత్త చర్చ 6 నెలలు 7 నెలలు తిరగకుండా ఎందుకు జరుగుతుంది?
అంటే కొత్త చర్చ అనేది కాదు ఇక్కడ. ఇప్పుడు ఇతను భవిష్యత్ నాయకుడు.
అవును
ఇప్పుడు ప్రతి విషయానికి క్యాడర్ కానివ్వండి, ఎవరైనా కానీ ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా విషయం గురించి కానీ అన్నీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళలేరు.
అవును
ఆయన ఏజ్కి ఆ స్థాయికి ఆయన దగ్గర అంత ఇంటిమసీ ఉండదు వెళ్ళి పోయి అడిగి అని.
అవును
కానీ లోకేష్ దగ్గర అడిగి స్వతంత్రంగా చేయించుకునేగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి లోకేష్గా ఒక లీడర్గా కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు, అది వాస్తవమే. ఇక్కడ లోకేష్ కూడా ఎదగాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటాడు.
అవును
ఎందుకంటే ఆ డిప్యూటీ సీఎం కాకూడదని, అతనికి పదవి రాకూడదని ఆలోచించే నీచమైన మనస్తత్వం పవన్ కళ్యాణ్ది కాదు. అతన్ని ఎంకరేజ్ చేసే పనిలోనే ఉంటాడు, ఎంకరేజ్ చేస్తాడు, రా అంటాడు. వాళ్ళిద్దరు చాలా బాగుంటారు.
అవును. అన్న అన్న అని పిలుస్తారు కదా సందర్భంలో, పవన్ అన్న కాళ్ళకి దండం పెట్టి.
ప్రమాణ స్వీకారం రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు వారిస్తున్న అతను పవన్ కళ్యాణ్ కాళ్లకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాడు.
అవును
అటువంటి ఉన్నతమైన ఆలోచనలు కలిగిన లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటాడు. ఎంత రాజకీయ నాయకుడు అయినా కూడా ఆ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్లో ఉన్న రాజకీయ నాయకుడు వేరే, మిగతా రాజకీయ నాయకుల్లాగా కాదు. అతను రాజకీయ నాయకుడు అయినా కూడా ఆయనకంటూ కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, ఎదగాలని కోరుకుంటాడు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు లోకేష్ని. ఇదే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, ఎదుగుతున్నాడు, కండ్ల ముందే ఎదిగాడు, మంత్రి అయ్యాడు.
అవును.
ఒకవేళ డిప్యూటీ సీఎం ఇస్తున్నారంటే కనుక ఫస్ట్ స్వాగతించేది పవన్ కళ్యాణే ఉంటాడు.
కానీ ఒకే ఇంట్లో వారసత్వం, ఒకే ఇంట్లో 2 పదవులు 3 పదవులు, ఈ చర్చలన్నింటికీ మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రాదా కూటమికి?
ఒకటి
ఇంకోటి ఏంటంటే కూటమిలో కీలకమైనటువంటి భాగస్వామి బీజేపీ. కేంద్ర నాయకత్వం లెక్క ప్రకారం చెప్తే ఈ అధికారం అనేది వారసత్వం కాదు, ఎవరికి వాళ్ళు పంచుకోవడానికి అనేది ఫస్ట్ నుంచి వ్యతిరేకం.
వాళ్ళు వ్యతిరేకం బీజేపీ. అవును,
ఈ ఇష్యూ మీద 2019లో గ్యాప్స్ ఒక రకంగా వచ్చినాయి అనేది ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు స్పీచ్లు కానీ, బీజేపీకి ఇక్కడ పలికినటువంటి సత్కారాలు కానీ ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది. మళ్ళీ ఇంకోసారి అదే తేనె తుట్టిని కదుపుతున్నారా ఎవరైనా ఉద్దేశపూరితంగా?
ఇప్పుడు మనము వారసత్వం అని నీ ప్రతిభను నేను చంపేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు తను తన భవిష్యత్ అంతా రాజకీయాల వెంటే నడుస్తున్నాడు లోకేష్. కేవలం వారసత్వం పేరుతో అతన్ని నిర్వీర్యం చేయాలన్నా మనం? ఎవరైనా పార్టీకి ఎవరైనా పనిచేసేవాడు కావాలి.
అవును
ఇప్పుడు టీడీపీ పార్టీకి పనిచేసే ప్రెసిడెంట్ ఎవరండి? పల్లా శ్రీనివాసు ఒక బీసీ కాదా?
అవును
మిగతా కమిటీలన్నీ చూడండి, రాష్ట్ర స్థాయిలోనూ ప్లస్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కమిటీసు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించి అన్నీ ఈక్వల్గా ఉంటాయి. అట్లని చెప్పేసి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఆ ప్రొఫెషన్ ఎంచుకున్నాడు పాలిటిక్స్ని, అతనికి ఆ ప్రతిభ ఉంది, టాలెంట్ ఉంది, మీ వారసత్వం పేరుతో మనం చంపేయలేం కదా.
అవును.
ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణలో నలుగురు ఉన్నారు, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, నలుగురు పనిచేసే వాళ్ళే, నలుగురు టాలెంటెడ్ పర్సన్సే. అట్లని చెప్పేసి వారసత్వం పేరుతో వీళ్ళందరి భవిష్యత్తును మనం నిర్వీర్యం చేయలేం కదా.
అదే కదా మరి మొన్న ఎలక్షన్స్లో కేసీఆర్ గారి కూటమి ప్రభుత్వం.
ఎవరు కూడా ప్రూవ్ చేసుకోవాలి. ఈవెన్ లోకేష్ అయినా కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి ఈరోజు మంత్రి పదవి తీసుకున్నాడు. కాబట్టి అతనిలో టాలెంట్ ఉంది.
ఓకే
అతని టాలెంట్ ఉంది కాబట్టి కేవలము చంద్రబాబు నాయుడు కొడుకు అని చెప్పేసి అతని భవిష్యత్తు లేకుండా మనం చేయాలనుకోవడం అది దుర్మార్గమైన చర్య.
ఓకే.
అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారితో పాటు వాళ్ళన్న నాగబాబు గారు కష్టపడి పార్టీ కోసం తిరిగాడు, పార్టీ ఉన్నతి కష్టపడ్డాడు.
అవును,
ఈరోజు అతనికి కూడా పార్టీలో ప్రభుత్వంలో ఒక పోస్ట్ ఇస్తున్నారు అని చెప్పి కూడా ఉన్నారు,
మంత్రి పదవి అధికారికంగా ప్రకటించారు అది.
ప్రకటించారు. అంటే ఎవరైనా కూడా వారసత్వం మన కుటుంబంలో కానీ బయట వాళ్ళు కానీ ఎవరు కష్టపడినా కూడా వాళ్లకు మనం సాయం అందించాల్సిందే, పైకి తీసుకురాని చెయ్యి అందించాల్సిందే.
ఓకే.
కాబట్టి అటువంటి చర్చ ఏముండదు ఇక్కడ.
సో మంత్రివర్గ
అదే కనుక ఒకవేళ లోకేష్ అన్ఫిట్ అయితే కనుక ప్రజలే తిరస్కరించేవాళ్ళు కదా. మొన్న అంత మెజార్టీ ఎంతో గెలిపించారు మంగళగిరిలో, ఒకచోట ఓడిపోయాడు మొన్న, అంతకుముందు ఓడిపోయాడు.
అవును అవును, అదే కాన్స్టిట్యున్సీలో ఓడిపోయాడు 10,000 తేడా.
అదే కాన్స్టిట్యున్సీలో అంత మెజారిటీతో గెలిపించారంటే అక్కడ ప్రజల మన్ననలు ఎంత పొంది ఉంటాడు అతను, అతని చిత్తశుద్ధిని వాళ్ళంతా యాక్సెప్ట్ చేసినట్లే కదా.
అవును.
అటువంటి వ్యక్తిని వారసత్వం పేరుతో మనం కిల్ చేయడం అనేది తప్పు.
ఓకే.
అటువంటి పని ఆ చర్చ అనేది రాదు. ఎవరు కూడా ఏ వారసత్వం ఉన్నా కూడా టాలెంట్ ఉంటేనే సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటేనే ఎదుగుతారు.
అవును,
తర్వాత ఎంత సీఎం కొడుకులైనా, ఇప్పుడు మన దగ్గర సీఎం కొడుకులు ఉన్నారండి చాలామంది.
చాలామంది ఉన్నారు.
ఎంతమంది సీఎంలు అయ్యారండి?
అవును
ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎం కావడానికి ఎంత కష్టపడ్డాడు? వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నా కూడా తను సీఎం కావడానికి రోడ్ల వెంటనే కొన్ని వేల కిలోమీటర్లు తిరిగాడు.
అవును.
తిరిగి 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 సాధించాడు. తర్వాత వచ్చిన రిజల్ట్స్ దాని గురించి అది పక్కన పెట్టేద్దాం. ఎట్లయినా సాధించుకున్నాడు ఆయన, అంత కష్టపడ్డాడు కాబట్టి ప్రజలు అతనికి లాస్ట్ టైం 151 ఇచ్చారు.
ఒక అవకాశం ఇచ్చారు.
అతను దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. ఇదే లోకేష్ ఇప్పుడు కష్టపడి ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు కాబట్టి వాళ్ళది ఆ పార్టీకి సంబంధించిన వారసుడు కాబట్టి ఆ వారసుడికి ఈ టైంలో ఒక క్రియేషన్, ఒక ఎలివేషన్, ఒక ఉన్నతమైన, ఇప్పుడు ఆల్రెడీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు, అది పెద్ద పోస్టు, పెద్ద పోస్టు, 2 టర్ములు ఉన్నట్లు, అది పెద్ద పోస్టు.
అవును అవును. ఆల్రెడీ 2 టర్మ్లు ఉన్నట్టున్నారు, రెండు సార్లు.
కానీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, వీళ్ళంతా ప్రజలంతా ఏం చేస్తారంటే ఒక ఉన్నత స్థానంలో చూడాలి లోకేష్ను. అంటే కనుక ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా వాళ్ళ నాన్న చూసుకోలేడు కాబట్టి పాలన చూసుకోలేడు, పార్టీని చూసుకునేదానికి ఒకటి
ఓకే. కానీ ఒకటి అంటే ఇప్పుడు మంత్రివర్గ మార్పులు ఉంటాయి. ఇందాక మీరు అన్నట్టుగా నాగబాబు గారి ఎంట్రీ ఉంది సంక్రాంతి తర్వాత అంటున్నారు.
అవును
సో ఈ మార్పుల్లో భాగంగానే ఈ పదవుల పంపిణీ కూడా జరుగుతుందా? మీ లెక్క ప్రకారం ఏంటి, డిప్యూటీ సీఎంలు ఇద్దరు ఉండేటువంటి అవకాశం ఉంటుందా ఆంధ్రప్రదేశ్కి?
ఉండొచ్చు. అంటే ఫస్ట్ డిప్యూటీ సీఎం అంటే ఫస్ట్ ఇతన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు.
లోకేష్ను ఏ విధంగా చేసే ప్రాసెస్ ఉంటుందంటే, నాకు తెలిసి ఇతన్ని ఫస్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలి. వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రాసెస్ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి వాళ్ళు బైలాస్ మళ్ళీ దాన్ని మార్పులు చేర్పులు చేసుకునేసి working president, national working president అని ఒక పోస్టును క్రియేట్ చేసిన తర్వాత అందరూ కలిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఎన్నుకుంటారు.
బైలాస్ అమెండ్మెంట్ చేసుకో. అవును
ఎన్నుకున్న తర్వాత అతను డిప్యూటీ సీఎం అయ్యేదానికి ఈజీ వే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ సీఎం ఒక పార్టీ అధ్యక్షుడు, ఇక్కడే ఇంకొక డిప్యూటీ సీఎం ఒక పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటాడు కాబట్టి ఆ హోదా కలిసి వస్తుంది లోకేష్ అనేసి మనం అనుకోవాలి.
అవును. ఓకే. సో ఈ మార్పులు జరగడం వెనుక అంతర్గతంగా పార్టీలో చర్చ జరుగుతుందా, లేదంటే కొన్ని మీడియా సంస్థలు పదే పదే ఈ టాపిక్ను డిస్కషన్లో పెడుతున్నాయి? సో ఇందులో కూడా ఒక కుట్ర ఉందని ప్రచారం జరుగుతుంది.
లేదండి, ఎందుకంటే లేదు లేదు, రాంగ్ ఇన్ఫర్మేషను. ఇక్కడ ఏంటంటే ఆయనకు ఒక ఏజ్ వచ్చింది, కొంచెం పరిణితి వచ్చింది లోకేష్కి. తను కష్టపడ్డాడు, 5 ఏళ్ళు కష్టపడ్డాడు, ప్రూవ్ చేసుకున్నాడు, ఒక ఎమ్మెల్యేగా గెలిచి వచ్చాడు. అతనికి భవిష్యత్తు ఆ పార్టీలోనే. ఈ 5 సంవత్సరాల అధికారంలో ఉంటారు కాబట్టి ఆయనకు కావలసినంత ఎలివేషను ఆయన ఒక నాయకుడిగా ప్రజెంట్ చేయాలి కదా. ప్రజలకు ప్రజెంట్ చేయాలి, కార్యకర్తలకు ప్రజెంట్ చేయాలి, ఎమ్మెల్యేలకు ప్రజెంట్ చేయాలి కదా. కాబట్టి ఆయనకు ఒక హోదా, ఆయనకు హోదా ఇచ్చేస్తే కనుక జనం ఏం చూస్తారు, అతను ఒక డిప్యూటీ సీఎంగా అతన్ని చూస్తారు. ఏమి తర్వాత వాళ్ళ నాన్న తదనంతరం అతను ఒక నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంటుంది. అది ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. ఎందుకంటే 41 ఇయర్స్ వచ్చాయి. ఈ టైంలో నిర్ణయం తీసుకోకపోతే జరుగుతుంది డిస్కషన్.
సో అంటే ఇది ఇంటర్నల్గా జరుగుతున్న డిస్కషన్, చర్చ జరుగుతుంది.
అంటే అతనికి అతను ఒక నాయకుడే తయారు చేయాలి. అది పార్టీ ఏ యాంగిల్లో కానివ్వండి, పార్టీలో ప్రజలకు అతను ఒక నాయకుడు అనే విధంగా అతను కూడా 24 గంటల్లో దాదాపు నాకు తెలిసి ఒక 16-18 గంటలు పనిచేస్తున్నాడు లోకేష్.
ఓకే okay okay.
వాళ్ళ నాన్న దగ్గర నుంచి నేర్చుకున్నాడేమో కానీ ఆ సిస్టము ఇప్పటికీ ఫాలో అవుతున్నాడు,
So Chandrababu Naidu గారు కూడా 18 గంటలు పనిచేసేవాళ్ళు.
పనిచేసేవాడు. కాబట్టి ఆ సిస్టంలో వస్తున్నాడు, నిరంతరం వర్క్లోనే ఉంటాడు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు నిరంతరం వర్క్లోనే ఉంటున్నాడు ఆయన కూడా.
అవును.
కాబట్టి డిప్యూటీ సీఎంగా లోకేషన్ చేస్తున్నారంటే ఫస్ట్ అప్రిషియేట్ చేసేది, స్వాగతించేది పవన్ కళ్యాణ్ అని చెప్పి గుర్తించాలి మనం.
Right right right. Thank you Lalit Kumar గారు విశ్లేషణ అందించినందుకు.
Thank you Keshav గారు.
ఇది ఒక అంతర్గత చర్చ జరుగుతుంది కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు, కార్యకర్తలు భవిష్యత్తులో నారా లోకేష్ పాత్ర ఏ విధంగా ఉండాలి అనేటువంటి అంశం పైన విస్తృతమైన చర్చ లేవదీసినట్టుగా తెలుస్తుందని లలిత్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే కూటమి ప్రభుత్వంలో మార్పులు చేర్పులు జరిగేటువంటి క్రమంలో నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా ఎలివేట్ చేయాలంటే ముందుగా పార్టీలో ఉండేటువంటి స్ట్రక్చర్లోనే కొన్ని మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందని ఆయన విశ్లేషిస్తున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అయిన తర్వాత తదుపరి దశలో డిప్యూటీ సీఎం హోదా లేదా డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే అవకాశాలు ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని విశ్లేషిస్తున్నారు లలిత్ గారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.